శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creation 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వల్ల ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో అనాహత చక్రం గురించి చెప్పబోతున్నానండి. షట్చక్రాలలో నాలుగవ చక్రము. అధో చక్రాలైన మూడికి ఊర్ధ్వ చక్రాలైన మూడికి మధ్యన ఉండే ఈ అనాహత చక్రం ప్రాణశక్తికి సంపూర్ణమైన కేంద్రస్థానం. ఈ యొక్క అనాహత చక్రానికి 12 దళాలు కలిగిన పద్మం ఉంటుంది. ఆ బీజాక్షరం ఎం. ఈ యొక్క చక్రానికి బీజాక్షరం, మూల బీజాక్షరం ఎం. ఈ చక్రానికి 12 దళాలలో కూడా 12 బీజాక్షరాలు ఉంటాయి. కం, ఖం, గం, ఘం, జ్ఞం, చం, ఛం, జం, ఝం, జ్ఞం, టం, ఠం. ఈ 12 అక్షరాలు ఈ 12 పద్మదళాలలో ఉంటాయి. ఈ చక్రానికి దిగువనున్న మణిపూర చక్రం యొక్క అగ్నికాంతి అయిన పసుపు, పైన ఉన్న ఆకాశతత్వం యొక్క కాంతి అయిన నీలం, ఈ రెండు దానిపై ప్రసరించి అది ఆకుపచ్చ రంగుగా కనిపిస్తుంది. దీని వర్ణం ఆకుపచ్చ వర్ణం. ఈ అనాహత చక్రానికి ఇంకొక పేరు హృదయ చక్రం అని కూడా అంటారు. ఎందుకంటే ఇది హృదయ స్థానంలో ఉంటుంది కనుక హృదయ చక్రం అని కూడా సంబోధిస్తారు. ఈ చక్రం బాగా ఉంటే ప్రేమ, దయ, కరుణ, ఆప్యాయత, సహనం, ఓర్పు ఇత్యాది సద్గుణాలు కలిగి ఉంటాడు ఆ వ్యక్తి. ఇది బలహీనపడి ఉంటే ఆ వ్యక్తి క్రోధంతో, ద్వేషంతో, అసహనంతో, ఓర్పు లేకుండా విభేద మనస్తత్వాలు కలిగి ఎవరిని కూడా నమ్మకుండా చంచలంగా పరిగెడుతుంది అతని మనసంతా కూడా. నిలకడగా ఉండదు అతని ఆలోచనలు కానీ అతని ప్రవర్తన కానీ. ఇదే కాకుండా హృదయానికి సంబంధించిన అనేక రుగ్మతలు కూడా కలుగుతాయి. క్షయ, ఆస్తమా అటువంటి ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులతో పాటు క్యాన్సరు, గుండెకు సంబంధించిన వ్యాధులు ఈ అనాహత చక్రం బలహీనంగా ఉండడం వల్ల కలుగుతాయి. కనుక ఈ అనాహత చక్రాన్ని తప్పనిసరిగా బలోపేతం చేసుకోవాలి.
బలోపేతం చేసుకోవాల్సిన అవసరం మనకి ఉంది. ఇది ఈ యోగ విద్య మహావిద్య. ఇది మనకి భగవంతుని కరుణ వలన, ఋషుల అపారమైన ప్రేమ వలన లభించిన ఈ విద్యను మనం తెలుసుకొని దాని శక్తిని గుర్తించి మనం శక్తివంతంగా ఆరోగ్యవంతంగా జీవించాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. ఈ అనాహత చక్రం రెండు భావాలను చూపించే త్రిభుజాకారంలో మధ్యలో ఉంటుంది ఈ యొక్క మూల బీజాక్షరమైన ఎం. ఒకటి ఇష్టాన్ని తెలియపరిచే పైకి ఉండే త్రిభుజాకారం, అయిష్టాన్ని తెలియపరిచే కిందకు ఉండే త్రిభుజాకారం. ఈ రెండు నడుమ ఉంటుంది ఎం అనే బీజాక్షరం. 12 దళాలలో ఉండే 12 బీజాక్షరాలు మన హృదయం చుట్టూ ఎక్కడ ఉంటాయి అనేది మీకు చూపిస్తానండి. దాన్ని మీరు జాగ్రత్తగా గమనించి ధ్యానానికి ముందు దీనికి ఒత్తిడి ఇవ్వండి. యాంటీ క్లాక్ వైజ్ 4 సార్లు, క్లాక్ వైజ్ 4 సార్లు, 8 సార్లు ఈ బీజాక్షరాలను చెబుతూ మీరు దానికి ఒత్తిడి చేయటం వల్ల ఆ చక్రం ఉద్దీపనం చెందుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఈ ఎదర 6 స్థానాలు, వెనక 6 స్థానాలు పరిశీలనగా చూడండి. మొదట యాంటీ క్లాక్ వైజ్ ఠమ్ ఒత్తుట టమ్, తర్వాత జ్ఞం, వెనక్కి వెళ్ళిపోతాం. ఇదే వెనక జం ఒత్తు జ, తర్వాత జం, తర్వాత ఒత్తు ఛ చం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇటువైపుకి వస్తామండి. ఇక్కడ చం మామూలు చ, చ అయిపోయినాక జ్ఞిం అంటే కాకా గాగా ఇని అంటాం కదా, అగ్నిం. అది అయిపోయిన తర్వాత ఒత్తు ఘ ఘం, ఘం అయిపోయిన తర్వాత ఎదరికి వస్తాం. ఇక్కడ గమ్, ఇది అయిపోయిన తర్వాత ఖం ఒత్తు ఖ అయినా కదా కం. దీన్ని జాగ్రత్తగా మీరు గమనించండి. ఇది యాంటీ క్లాక్ వైజ్ 4 సార్లు చేయండి. తర్వాత క్లాక్ వైజ్ చేయండి. కం ఖం గం ఘం నిం ఛం ఛం జం ఝం జ్ఞం టం ఠం. ఇలా ఈ 12 బీజాక్షరాల్ని మీరు ఒత్తిడి చేసి ఎమ్ను దృష్టిలో పెట్టుకొని మీరు ధ్యానం చేయండి. మనం ఈ adi mudra మీకు గత వీడియోలో చెప్పానండి. ఈ బొటన వేలుని చిటికిన వేలు మొదట్లో పెట్టి 4 వేలుతో ముయ్యాలండి. దీన్ని ఇట్లా ఆకాశం వైపు అరిచేతులు చూసే విధంగా పెట్టుకొని ఈ ముద్రని ఇలా పెట్టుకొని మనం కళ్ళు మూసి ఎంను లోపల జపిస్తూ హృదయస్థానం అంతా కూడా ఆకుపచ్చ రంగుతో నిండుతున్నట్లుగా, హృదయం అంతా విస్తారమైన శక్తితో నిండుతున్నట్టుగా, హృదయంలో ఉన్న సమస్త మలినాలు తొలగిపోయి హృదయం శక్తివంతం అవుతున్నట్లు మనం భావన చేస్తూ ధ్యానం చేయాలి. మనం ఏ ముద్ర చేసినప్పుడు కూడా, ఏ చక్రంలో ధ్యానం చేసినప్పుడు కూడా ప్రాణాయామ చేయడం మర్చిపోకూడదండి. తప్పనిసరిగా ప్రాణాయామ చేయాల్సిన అవసరం ఉంది. మనం తీసుకునే ప్రాణవాయువు లోపలకు ప్రవేశించి 10 వాయువులుగా రూపాంతరం చెంది 10 కార్యక్రమాలను చేస్తూ శరీరం అంతా వ్యాప్తి చేస్తుంది. అలా ఈ ప్రాణాన్ని సంపూర్ణంగా తన వద్ద నిల్వ చేసుకొని శరీరాన్నంతటికీ పంపించేది ఈ హృదయ చక్రమే. ఈ హృదయ చక్రం బాగుంటే శరీరం అంతా కూడా చాలా ఆరోగ్యంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటుందండి. మనం వాడుక భాషలో కూడా చాలా పదాలు వింటూ ఉంటాం. ఆడి హృదయం బాగులేదురా, హృదయ దౌర్బల్యంరా, హృదయం గాయపడిందిరా, ఇట్లాంటి పదాలని మనం ఎక్కువగా వింటూ ఉంటాం. ఆ హృదయం ముఖ్యంగా అన్నిటికీ మూలమైందండి. హృదయమే మన శక్తి సామర్థ్యాల్ని, మన యొక్క సమర్థతను తెలియపరిచేది ఈ హృదయ స్థానమే. కనుక దీని పట్ల మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాన్ని బలోపేతం చేయాలని మీ అందరినీ కోరుతూ, దానివలన చక్కని ఫలితాలను, సమర్థవంతమైన శక్తివంతమైన జీవితాన్ని మనం పొందాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తప్పక మీరు ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.